కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీ.
పేరు రంగన్న. నేను మాజీ కౌన్సిలర్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడిని. నేను గత అసెంబ్లీ ఎలక్షన్లో జై భీమ్ భారత్ పార్టీ తరపు నుంచి నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను. దానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మా పార్టీ జై భీమ్ పార్టీ నాయకులు ఏం చెప్పారంటే, మనం ఈసారి ఎట్టి పరిస్థితుల్లో జగన్ ప్రభుత్వం రాకూడదు, మనము కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలపాలా, ఆయన ఓడగొట్టాలనే ఉద్దేశంతో మాకందరు టికెట్ ఇవ్వడం జరిగింది.
మేమందరూ కంటెస్ట్ చేశాము. మాకు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ ఓట్లు ఎక్కువ ఈ వైఎస్ఆర్కి కొద్దిగా సానుభూతి పరులంతా అక్కడ ఉన్నారు. మనం నిలబడితే ఆ ఓట్లన్నీ మనకు పడతాయి అనే ఉద్దేశంతో మేము కంటెస్ట్ చేసినాము. కానీ ప్రజలందరూ కూటమికే మొగ్గు చూపించి అక్కడే ఓట్లు వేసినారు. అయినా మా ప్రయత్నం మేము చేసినాము, కొన్ని వరకు ఓట్లు చేసినాము. తర్వాత మేము అక్కడ పార్టీ అది డ్రాప్ అయింది కాబట్టి ఇప్పుడు నేను మళ్ళీ నా సొంత గుట్టుకు నేను తెలుగుదేశం పార్టీలో ఈరోజు జాయిన్ అయినాను. అన్న సమక్షంలోన, మీనాక్షి సమక్షంలోన పార్టీ నాకు ఏ రకంగా ఏ పని చెప్తే కూడా దాన్ని నిస్వార్థంగా నేను పనిచేస్తాను అని తెలుపుతున్నాను.
మీ పేరు?
తెలుగుదేశం పార్టీ పుట్టి 42 సంవత్సరాలు అయింది. పార్టీ కంటే నా సొంత తమ్ముళ్ళ మాదిరి వీళ్ళందరూ నాకే. రంగన్న, హోటల్ లక్ష్మణ, ఏమోజీ చాలామంది తీరిపోయినారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా యొక్క శ్రేయస్సు గురించి, నా రాజకీయ ఎదుగుదలకి ఎంతో సహకరించిన సోదరులు వీళ్ళందరూ. మరి ఆ జై భీమ్ పార్టీ వాళ్ళు ఏదో ఉద్దేశంతో మా ఊడిని అక్కడ పిలిపించుకొని పోటీ చేయడం జరిగింది. వీళ్ళంతా నాకు సొంత తమ్ముల మాదిరి, నన్నంటే అన్ననే గౌరవిస్తారు. ఆయన ఎక్కడ మా నుంచి కానీ తెలుగుదేశం నుంచి కానీ దూరం కాలేదు. చాలామంది వచ్చి నాతో చెప్పినా కూడా అవన్నీ ఏం లేదు, మనోడు ఏ రోజైనా మనోడనే చెప్పాం. ఆయన ఏమీ అక్కడ పోయి ఏమీ ఆయన పోయినందువల్ల ఏమి ఇబ్బంది ఏం కలగలేదు. బట్ సొంతవాడు, సొంత ఇల్లు ఉన్నట్లు ఇది ఆయనకి. పార్టీ కంటే మీనాక్షి నాయుడు అంటే సొంత తమ్ముడు, అన్నలు మాత్రం ఉన్నాం, ఆ రకంగా ఉంటాం. మరి ఆ ఎస్సీ క్యాస్ట్లో సీనియర్ లీడరు. రేపు భవిష్యత్తులో నేను ఒకప్పుడు ఆదోని మున్సిపల్ చైర్మన్ వచ్చినప్పుడు ఆ రోజు రంగన్న బారినే ప్రపోజ్ చేశాను. రంగన్న బారిని, ఏమోజీ బారిని, సిద్ధ బారిని. కానీ ఆ రోజు దురదృష్టవశాత్తు ఆ రోజు బీజేపీకి పోయింది ఇక్కడ. కాబట్టి నావాడు, నా తమ్ముడు ఎప్పుడు అన్నదమ్ముల మాదిరే ఉంటాం. ఆయనేమి వేరే కాదు, నేనేం వేరే కాదు. రంగన్న మరలా తిరిగి తన సొంత గూటికి వచ్చినందుకు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాను.